SR7TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. ఆసియా ఖండంలో అతిపెద్ద జాతర శ్రీ సమ్మక్క సారలమ్మ వనదేవతల జాతర అంగరంగ వైభవంగా మన ఆదివాసీ సంస్కృత సాంప్రదాయాలతో ముస్తాబైన మేడారం జాతర. ములుగు జిల్లా తాడ్వాయి మండలం ఆదివాసీ కుంభమేళా శ్రీ సమ్మక్క సారలమ్మ వనదేవతలను దర్శించుకోవడానికి దేశం నలుమూలల నుండి లక్షలాదిగా భక్తులు తరలివస్తున్నారు. కన్నెపల్లిలో సారలమ్మ ప్రధాన పూజారిని పరామర్శించిన మంత్రి సీతక్క శ్రీ సమ్మక్క సారలమ్మ ఆదివాసీ మ్యూజియంలో సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభం చేసిన మంత్రి సీతక్క. నేటి నుంచి మహాఘట్టం వనం నుండి జనంలోకి వనదేవతలు భక్తులకు దర్శనం ఇబ్బందులు లేకుండా క్యూలైన్లు ఏర్పాటు చేశాం. సామాన్య ప్రజలే మనకు వీఐపీ వీవీఐపీలు. మేడారం వచ్చే మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ప్రయాణం కల్పిస్తుంది. ఈ నెల 23న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేడారం సమ్మక్క సారలమ్మలను దర్శించుకోవడానికి వస్తున్నారని ఈ సందర్భంగా మంత్రి సీతక్క మంగళవారం నాడు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ పీఓ అంకిత్ మరియు ఏపీఓ, జిల్లా అదనపు కలెక్టర్ శ్రీజ, ఆలయ కమిటీ పూజారులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7TV news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
సమ్మక్కను తీసుకొచ్చే ఘట్టం జరుగుతుంది. పూజారులు చిలుకల గుట్టపైకి చేరుకొని సమ్మక్కకు పూజలు నిర్వహించి గద్దెలపైకి తీసుకొస్తారు. ఈ సమయంలో పోలీసులు గాల్లోకి కాల్పులు జరుపుతారు. దేవతలంతా గద్దెలపై కొలువై భక్తులకు దర్శనమిస్తారు. మళ్లీ దేవతల వనప్రవేశ క్రతువుతో జాతర ముగుస్తుంది. కోయ గిరిజనుల ఉనికి కోసం కాకతీయ ప్రభుతో వీరోచితంగా పోరాడి ప్రాణత్యాగం చేసిన సమ్మక్క సారలమ్మ జాతర ఓరుగల్లును పాలించిన ప్రతాపరుద్ర చక్రవర్తి కాలం నుంచి కొనసాగుతున్నట్లు స్థల పురాణాలు తెలుపుతున్నాయి. మేడారం జాతరకు సుమారు 10 రోజుల ముందు నుంచి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. తెలంగాణ కుంభమేళాగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర తేదీలు ఖరారయ్యాయి. ఆసియా ఖండంలోనే అతిపెద్దది ఈ మేడారం గిరిజన జాతర. అడవి తల్లులను దర్శించుకుంటే అంతా మంచే జరుగుతుందని భక్తుల విశ్వాసం.
భక్తుల యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని మరి పొందిరు కాబట్టే భక్తజనం కోట్ల మంది వస్తా ఉన్నారు. కాబట్టి ఎవరింట్లో అయినా, ఎవరి కులమైనా, ఎవరి ఊరైనా ఆ ఊరు ఆచారాలు, మన తల్లిదండ్రులు, మన తాతలు ముత్తాతలు ఇచ్చినటువంటి దేవతలు, వాళ్ళని కొలిసే తీరు, వాళ్ళని పూజించుకునే విధానంలో ఒకరిని చూసి ఒకరు ఎప్పుడు మార్చుకోకూడదు. మనది మనం కొనసాగించాలి. నువ్వు పెద్ద బంగ్లా కట్టుకో, నువ్వు పెద్ద ఉద్యోగానికి రా, నువ్వు పెద్ద మంచిగా విమానంలో పో, ఏదైనా పో, కానీ మన తాతలు ముత్తాతలు ఇచ్చినటువంటి ఆనవాయితీ, మన ఇంటి ఇలవేల్పుల జాతరలు, దేవుళ్ళను కొలిసే తీరు, పూజించే విధానము, అట్లనే ఈ ఆటలు పాటలు ఉంటేనే ఈ యొక్క వైవిధ్యం, గొప్పతనం విభిన్న రూపాలుగా ఉంటది. అందరం ఇదే చేయాలని ఏం కాదు, మనకు మనోళ్ళు ఏమి ఇచ్చిరో దాన్ని కాపాడు. అట్లా ఒక్కొక్క ఊర్లో, ఒక్కొక్క రాష్ట్రంలో, ఒక్కొక్క కులంలో, ఒక్కొక్క జాతిలో ఒక్కొక్క రకంగా ఉంటాయి. అవన్నీ కలగలిస్తేనే మరి ఇంత పెద్ద దేశము, రాష్ట్రం. కాబట్టి అయ్యో వీళ్ళది ఇట్లుంటుందా, అయ్యో మాది గొప్ప అనేది ఉండదు. దాని వెనుక ఏదో ఒక చరిత్ర ఉంటది. కాబట్టి ఆ చరిత్ర మనం కాపాడుకోవాలి. ఆ కాపాడుకునే ప్రయత్నంలో భాగమే ఈ రోజు వివిధ కళాకారులను కూడా పిలిచి, మరి ఈ కళ ఇప్పుడు డ్యాన్స్ వేసింది ఆదిలాబాద్ నుంచి వచ్చినటువంటి గుస్సాడి నృత్యం. అట్లా ఇంకొక కాడ ఇంకొక నృత్యం ఉంటుంది. కాబట్టి అన్నిటిని కూడా కాపాడుకోవాలి, గౌరవించుకోవాలి. ఆ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా మీరు వెళ్ళిండ్రు కదా, ఈ రోజు చూస్తారు, ఈ 4 రోజులు ఇక్కడ జరుగుతుంది. అట్లనే రేపటి నుంచి అక్కడ ఇలవేల్పులు వస్తారు దేవుళ్ళు, ఒక్కొక్క కుటుంబం యొక్క ఒక్కొక్క తెగ యొక్క ఆచారాలు ఎట్లా ఉంటాయని. అట్లనే ఇక్కడ మంచి హ్యాండ్లూమ్ పెట్టిర్రు, బట్టల షాపులు పెట్టిర్రు, వివిధ వస్త్రాలు ఉన్నాయి, మ్యూజియం ఉన్నది మన వెనకట. ఇప్పుడు మరి ఏమంటారు, ఫ్రిడ్జ్లు వచ్చినాయి, రకరకాల చల్లటి నీళ్ళ కోసం రకరకాల వ్యవస్థలు. అంతకుముందు బుర్రల నీళ్ళు పోసుకుని ఆ బుర్రలో ఉంటుంది. ఇప్పుడేమో ఏమంటారు, కుక్కర్లు వచ్చినాయి వండుకోవడానికి, లేకుంటే ఇంకా రకరకాల ఐటమ్స్ వచ్చినాయి. రుబ్బుకోవడానికి రోల్ అని ఉంటది, దంచుకోవడానికి రోకలు అంటుంటది. అన్ని ఆ మ్యూజియంలు ఉన్నాయి. కానీ అన్ని మర్చిపోయినాం, మాకే వస్తలే పదాలు. అంటే అట్లాంటి పరిస్థితి అయిపోయింది అలవాటు. కాబట్టి అప్పటి మన తాత ముత్తాతలు, మన తల్లిదండ్రులు కూడా వాడిన వంట పాత్రలు కూడా భద్రంగా ఉన్నది ఆ మ్యూజియంలో. మీరందరూ చూడండి వాటిని. అంటే మన పూర్వీకులు ఇవన్నీ వాడిండ్రు.